మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అమ్మా నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు కోడూరుపాటి విజయ ఊర్మిళ అండి.
ఏం చేస్తుంటారమ్మా?
నేను టైలర్ని. టైలరు
ఏంటమ్మా అసలు చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టి దాదాపు 30 రోజులు కావస్తా ఉంది కదా, ఈ 30 రోజుల్లో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి? అసలు మీ అభిప్రాయం ఏంటి ఈయన పాలన మీద అసలు?
చాలా మాకైతే నిజంగా అభిమానం అంటే ఆయననండి. ఎందుకంటే చంద్రబాబు గారు లేకపోతే డ్వాక్రా మహిళలకి అసలు డ్వాక్రా తెచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా తెచ్చారు. రోడ్లు సరైన రోడ్లు లేకపోతే రోడ్లు వేశారు. మహిళలు 10 మంది కలిసి గ్రూప్ చేసుకొని లోన్లు మనంతట మనం వెళ్ళి ఎక్కడైనా లోన్లు తీసుకుంటే లోన్లు ఇవ్వరు. 10 మంది కలిసి ఒక గ్రూప్గా చేసుకొని లోన్లు తీసుకొని మీ కుటుంబాన్ని మీరు నడుపుకోండి అని స్త్రీలకి ఇండ్ల నుండి చాలా వరకు ఎవరికి ఏ విషయాలు తెలియదు. అలాంటి వాళ్ళకి డ్వాక్రా గ్రూపుల ద్వారా కూడా చాలా మందికి ఏం జరుగుతుంది ప్రపంచంలో, ఎలా వడ్డీలు వస్తున్నాయి, ఎలా మరి మేము లోన్ తీసుకొని ఎలా కట్టుకోవాలి అనేది నేర్పించిందే చంద్రబాబు నాయుడు గారు. ఆయన లేకపోతే నిజంగా మహిళలు ఈ రోజు లేరనుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలివితేటలు వచ్చినాయి అంటే చంద్రబాబు నాయుడు గారి గురించే. ఆయన వచ్చాకనే మన మహిళల్లో ఉత్సాహం వచ్చింది, ధైర్యం వచ్చింది. ఒక 5 సంవత్సరాల ప్రభుత్వంలో చాలా కృంగిపోయి ఉన్నారు. చాలా వరకు బయటికి వచ్చి ఎదిరించి మాట్లాడటానికి కూడా ధైర్యం లేదు. ఈ రోజున ప్రతి మహిళ ధైర్యంగా మాట్లాడుతుంది. చంద్రబాబు నాయుడు గారు అవ్వ వాళ్ళ నుంచి వెళ్తే ముసలోళ్ళు కాంచి పెద్దవాళ్ళు చాలా వరకు వెళ్తే నా పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు అని చెప్తున్నారు.
ఏంటమ్మా అసలు ఈరోజు ఇసుక విధానం కూడా ఉచితంగా ఇసుక పంపిణీ చేసే విధానాన్ని కూడా తీసుకొచ్చారు, ఎలా అనిపిస్తూ ఉంది అసలు?
ఇసుక ఆ రోజున 10,000 ఉందండి. ఒక ట్రాక్టర్ కొనుక్కోవాలంటే చాలా కష్టం. అలాంటి ఒక ట్రాక్టర్ తీసుకొని ఇల్లు కట్టుకుందానికి 4-5 ట్రాక్టర్లు కంపల్సరీగా అవసరం. చిన్న రేకుల షెడ్డు వేసుకోవాలన్నా సరే చాలా డబ్బులు అవసరం. మధ్యతరగతివాడు ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడతారనమాట, చాలా మంది బాధపడతారు. అలాంటి ఈ రోజున ఇసుక 240 రూపాయలు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 240 అంటే ప్రతి మధ్యతరగతి పేదవాడికి చాలా అదృష్టం అనుకోవాలి. అలాగే మహిళలు ఉన్నారు. మహిళలు పనులు లేక కూలీ పనులు చేసుకొని చదువులు లేక ఎక్కడ ఏరు ఉద్యోగాలు చేయలేక చదువులు లేక ఎంతమంది ఇబ్బందులు పడ్డారంటే చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఈ పని చేసుకునే వాళ్ళు ఇసుక వదిలేరు కాబట్టి ఇసుక 240 రూపాయలు అంటే ప్రతి పేదవాడికి సంతోషమే. ప్రతి ఒక్కరు పని చేసుకున్నానికి ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరికి పని అవసరం అండి. చూడండి ఎంతమంది ఇక్కడ నించొని ఉన్నారు పాపం పనుల కోసం. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మాకు పనులు దొరికినాయని అందరిలో ఉత్సాహం సంతోషం ఉంది. ముందు ధైర్యంగా నిలబడగలుగుతున్నారు. అప్పుడు ఏదైనా మాట్లాడాలన్నా భయపడే వాళ్ళు, వైసీపీ వాళ్ళతో ఏమొస్తుందో, ఏం చేస్తారో, మా కుటుంబాలు ఏమవుతారో, మా పిల్లలు ఏమవుతారో అని భయపడ్డోళ్ళు కూడా ఈరోజు ముందుకొచ్చి మీడియా దగ్గరికి కానీ రోడ్ల మీదకి వచ్చి కానీ మాట్లాడటానికి అందరికీ హక్కులు వచ్చినట్టేనండి.
మేడం, ముఖ్యంగా మీరు రాజధాని ప్రాంతానికి సంబంధించిన మహిళగా ఈరోజు రాజధాని ఔటర్ రింగ్ రోడ్ చూస్తే 189 కిలోమీటర్ల మేర చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పెద్దలతో మాట్లాడి శాంక్షన్ చేయించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ విధంగా అనిపిస్తుంది అసలు గత 5 సంవత్సరాలతో పోలిస్తే ఈరోజు?
ఏమండి, చెప్పుకుందానికి నిజంగా చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిలో అడుగు పెడుతుంటే అది చాలండి, పూలు పోసి అసలు అక్కడిచ్చిన మహిళలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా కానీ అసలు ఎంత ఉత్సాహంతో ఆయనకు దారి చూపించారు. అసలు ఆ విధంగా ఏ రోజున జగన్మోహన్ రావు ఉన్నప్పుడు ఏ రోజున జరిగింది అలా? ఏ రోజున పోసారు అలాగా? అసలు ప్రజల్లోకి వచ్చాడా ఏంటంటే ఆ వయసులో కూడా ఆయన ముందుకు నడుస్తున్నాడు, ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాడు అంటే ఇంతకంటే అదృష్టం ఏంటండి? రాజధాని రాజధాని అన్నారు, రాజధాని చేయాల్సిన సత్తా చంద్రబాబు నాయుడు గారిదే. జగన్మోహన్ వేస్ట్ వేస్ట్ వెళ్ళిపోయారు, కానీ చేయాలంటే ఆయన తప్ప ఇంకెవరు చేయలేరండి. అక్కడ చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవరు చేయలేరు. అందుకే దేవుడు దయదలిసి వాడి మీద ఆశీర్వదించే కానీ పంపించారు. ఓకేనా? Thank you.